Natukodi chicken biryani తయారీ విధానం. శుభ్రంగా నాటుకోడి కడిగి ఉంచుకోవాలి. అందులోనే ఉప్పు, కారం, ధనియాల పౌడరు, మసాలా పౌడరు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపి పెట్టుకోవాలి. అందులోనే పెరుగు, అది కూడా కలుపుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అందులోనే కాస్త ఆయిల్ పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. బాగా కలిపి ఒక గంట సేపు నానబెట్టాలి. అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు ముందే వేసుకోవాలి, నేను మర్చిపోయి తర్వాత వేసుకున్నాను. ఒక కళాయిలో ఆయిల్ని కొంచెం కాస్త నెయ్యి పోసుకోవాలి. నెయ్యి, ఆయిల్ పోసుకోవాలి. ఆ తర్వాత బగారా దినుసులు వేసుకోవాలి. అందులోనే ఒక ఉల్లిగడ్డలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చికెన్ ముక్కలు వేసుకొని ఫ్రై మగ్గనివ్వాలి. అందులో వచ్చే వాటర్ బాగా ఉడికిపోయేంత వరకు ఉడకనివ్వాలి. సిమ్ములోనే ఉడకబెట్టుకోవాలి.
కొంచెం నాటుకోడి కాబట్టి ఉడుకుతందుకు కొంచెం టైం తీసుకుంటుంది. ఇంకొక కళాయిలో ఎసరు పెట్టుకొని బియ్యం వేసుకోవాలి. ఈ చికెన్ బాగా కలుపుతూ ఉండాలి. సగం ఉడికిన తర్వాత బియ్యం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత ఒక బరువు దాని మీద గంజి పెట్టేయాలి. కాసేపు మగ్గనివ్వాలి అట్టనే. ఆవిరి మీద మంచిగా ఉడికిపోతుంది అట్టనే. అంతే, నాటుకోడి చికెన్ బిర్యానీ రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.